హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలండి. అందరూ ఇళ్లలో బతుకమ్మలు పేర్చే హడావిడిలో ఉంటారు. బతుకమ్మ పండగ అంటేనే ఎంతో సరదా అయిన పండగ అండి. చాలా సంతోషంగా ఉంటుంది. అందరం కలిసి సాయంత్రం బతుకమ్మ ఆడుతుంటే ఆ ఆనందమే వేరు. ప్రతి ఆడపిల్ల బతుకమ్మ పండగ అంటే, బతుకమ్మ ఆడడం అంటే ఎంతో ఇష్టంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ పుట్టింటికొచ్చి బతుకమ్మలు ఆడుతూ ఉంటారు. ఈరోజు దుర్గా అమ్మవారిని చూడడం కోసం వచ్చామండి. ఇక్కడ మేము దుర్గా అమ్మవారిని ఇస్తున్నాము. దానికోసం అమ్మవారిని పంపించడం కోసం నేను ఇక్కడికి దుర్గా అమ్మవార్ల దగ్గరికి వచ్చాను. మీరు చూస్తారని నేను ఈ వీడియో తీస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దసరా నవరాత్రులు చాలా బాగా చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటానండి. అందరికీ మరొక్కసారి బతుకమ్మ శుభాకాంక్షలు. నమస్తే.
అన్న, అన్న.
ఈ పెట్టకుంటే నీ కళ్ళు అవ్వడు. మన కంపల్సరీ మన దాంట్లో రిటర్న్ ఉంటుంది.
ఇగో ఒక్క నిమిషం. అదిగో కుంకుమ పసుపు అది అన్న ఒకసారి చెప్పు అమ్మకి తెలియదు. మా శివన్నకి తెలుసు తర్వాత.
ఉన్నాడా అన్న? బ్రదర్ ఉన్నారా? చెప్పు చెప్పు.
వాసు చెప్పురా.
వేసేయమ్మ, అక్కడ వేసేయండి, కాళ్ళ దగ్గర వేసేయండి. చల్లేయండి అటు.
అన్న, బొమ్మలు ఆడుకోతారు, అయితే బొమ్మలు ఆడుకోపోతారు. ఏం చేయగలను?
ఎక్కి వేయగలుగుతావా?
అన్న, కొంచెం పూలదండ వేయవా పైన?
అన్న, ఇవాళ మీ వాడేనా?
అయిపోనా?
మావాడు.
రమ్మను, ఇక్కడ ఏమో లేవను.
ఇటు మనోడే అన్న.
ఆ కిరీటం మీద, కిరీటం మీద అది పట్టుకో.
వేలుతావా? చేతులు పట్టుకోకు.
చేతులు పట్టుకో.
కిరీటం ఆ పైన.
ఇంకొంచెం పైకి రా.
పట్టుకుంది కానీ కానీ అన్న.
వంకరైంది అది.
తర్వాత తీసుకొని మనం
ప్రతిష్ఠించేటప్పుడు పెద్ద దండ వేస్తారు.
ఆగు, ఆగమ్మా.
కవర్ ఉందా మీ దగ్గర?
అటు
చిన్న.
టైం తక్కువ.
ఓకేనా?
కింద గట్టి కొట్టు.
కింద వేసేయండి. కింద వేసేసి కొట్టేయండి.
కొట్టు.
అమ్మ మాతాకి అమ్మ మాతాకి.
జై!
రైటా?
అమ్మ అన్న కట్నం పెట్టా బొమ్మ
పెడు.
అరే అమ్మాలి అన్న వాళ్ళు కట్నం.
ఇది రేపు పొద్దున కల్లా అయిపోతుందా?
పోయా పోయి అట్లా ఆపకు పోయి.
అన్న బండి అంటే వెనక్కి రానివా?
డ్రైవర్ అన్నయ్య అన్నయ్య సార్.
సరిపోతుందా?
మాతాకి జై.